హలో అండి, వెజిటేబుల్ గోబీ పకోడీ బిర్యానీ తయారు చేస్తున్నాను ఈరోజు. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి ఒక స్పూన్ నెయ్యి వేసి జీడిపప్పు క్రిస్పీగా వేయించుకోవాలి. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క వేసి ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, బఠానీలు, ఆలుగడ్డ, సోయాబీన్స్ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అర స్పూన్ గరం మసాలా, తగినంత ఉప్పు, ఒక స్పూన్ పెరుగు వేసి మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మిల్ మేకర్ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్నాక 2 కప్పుల రైస్ వేసాను. ఇద్దరికి సరిపోయేంత కుక్ చేశాను. 2 కప్పుల రైస్ వేసి ఇలా మొత్తం కలిసేంత వరకు కలిపి క్రిస్పీగా వేయించిన జీడిపప్పు వేసుకోవాలి. ఇలా కాలీఫ్లవర్తో చేసిన పకోడీ వేసుకొని సర్వ్ చేసుకోవాలి.